అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరికీ ఒక భారీ అప్డేట్ని అయితే ఇచ్చిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ అప్డేట్ ఏంటి, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్లు తీసుకోబోతున్నారండి. ఆ కొత్త పెన్షన్లకు సంబంధించిన వివరాలు ఏంటి, ఎప్పుడు మనకు అప్లికేషన్లు తీసుకోబోతున్నారు, ఎప్పుడు మనకు పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు, అలాగే వితంతు పెన్షన్కి సంబంధించి వితంతులందరికీ pension వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించిన వివరాలు, అలాగే మూడు పెన్షన్లు కలిపి ఒకేసారి తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తోందండి. ఈ మూడు పెన్షన్లకు సంబంధించిన వివరాలను, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఈ నెల అంటే డిసెంబర్ నెల పెన్షన్లు తీసుకోవడంలో వినూత్న మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఈ డిసెంబర్ నెల ఒకటవ తేదీ ఆదివారం కావడంతో మనకు ఈ పెన్షన్లు నవంబర్ ముప్పైవ తేదీనే మనకు పెన్షన్లన్నింటినీ పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఏవైనా పెన్షన్లు మిగిలిపోయి ఉన్నట్టయితే అలా మిగిలిపోయి ఉన్న పెన్షన్లను డిసెంబర్ రెండవ తేదీన పంచడం అయితే జరుగుతుందండి. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ పెన్షన్లు మనకు ఈ నవంబర్ ముప్పై తేదీననే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందన్నమాట. మీరు ఇంత వేరే ఊర్లలో ఉన్నప్పటికీ ఎక్కడున్నా సరే మీ ప్రాంతానికి చేరుకోండి. నవంబర్ ఇరవై తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిలోగా మీరు మీ ప్రాంతానికి చేరుకున్నట్టయితే నవంబర్ ముప్పైవ తేదీన మీరు pension తీసుకోవడానికి మీకు అవకాశం కలుగుతుంది. ఒకవేళ మీరు pension తీసుకోలేకపోయినట్టయితే దానికోసం అప్డేట్ ఉందండి. దానికి సంబంధించిన అప్డేట్ మీకు తెలియజేస్తాను. మీరు వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. మూడు పెన్షన్లు ఒకేసారి తీసుకునే అవకాశాన్ని కల్పిస్తూ జీవోనైతే పాస్ చేయడం జరిగిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. మూడు పెన్షన్లు ఒకేసారి అంటే మీరు ఒక పే ఒక నెలలో మీరు ఏదైనా కారణం వల్ల మీరు pension తీసుకోలేకపోయినట్టయితే మిమ్మల్ని తాత్కాలిక వలసదారునిగా గుర్తించడం జరుగుతుంది. మీరు మరొక నెలలో నెక్స్ట్ నెలలో మీరు pension అయితే తీసుకోవచ్చు. ఆ నెలలో కూడా మీరు pension తీసుకోలేకపోయినట్టయితే మరొక నెలలో మీరు pension తీసుకోవచ్చు. ఈ విధంగా మూడు నెలల్లో మీరు pension తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుందండి. అయితే మూడు నెలల తర్వాత మాత్రం మీరు pension అయితే తీసుకోలేరు. నాలుగో నెలలో మీరు తీసుకోనట్టయితే మీరు pension అయితే తీసుకోలేరు. నాలుగో నెలలో మీ పెన్షన్ను రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఇలా రద్దు చేయడానికి మీరు రద్దు చేయడం వల్ల మీకు చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి. కాబట్టి మీరు నెల నెల pension తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మూడు నెలల పెన్షన్ను ఒకేసారి తీసుకోవడానికి అవకాశం ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఇక ఇంకొక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. పెన్షన్కి సంబంధించి వితంతు పెన్షన్లు ఎవరైతే ఓల్డేజ్ pension తీసుకుంటూ ఉంటారో, భర్త భార్యాభర్తల్లో భర్త ఎవరైతే ఓల్డేజ్ pension తీసుకుంటూ ఉంటాడో ఆయన చనిపోయినట్టయితే ఆవిడ వితంతువుగా మారుతుంది కదా, వెంటనే ఆవిడకి మరొక మరుసటి నెల నుంచే పెన్షన్లు అయితే మంజూరు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. అయితే pension తీసుకుంటున్న ఓల్డేజ్ ఓల్డేజ్ పర్సన్కి మాత్రమే, ఓల్డేజ్ pension తీసుకుంటున్న వృద్ధులకు మాత్రమే ఈ అవకాశం కల్పించబోతోంది మన ప్రభుత్వం. దీనికి సంబంధించిన జియోని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందండి. ఇక మన రాష్ట్రంలో దాదాపుగా మూడు లక్షల పె పెన్షన్లు అయితే ఫేక్ పెన్షన్లు ఉన్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఈ మూడు లక్షల మందిని పెన్షన్లను మళ్ళీ చెకింగ్ చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ సదరం సర్టిఫికేట్లను మళ్ళీ చెక్ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. ఈ చెకింగ్ విధానం ద్వారా వీళ్ళనందరినీ చెక్ చేసి మళ్ళీ మనకు ప్రభుత్వం అర్హత లేని పెన్షన్లను అయితే తొలగించడం జరుగుతుందండి. ఇది ఇంకొక అప్డేట్ అండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు ఎప్పుడెప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఈ డిసెంబర్ నెలలో డిసెంబర్ మొదటి వారం నుంచి కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకుంటాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందనమాట. డిసెంబర్ నెల నుంచి మనకు ఈ కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. వితంతు పెన్షన్లు, అలాగే వృద్ధా వృద్ధాప్య పెన్షన్లు, అలాగే ఇరవై ఐదు రకాల పెన్షన్లన్నిటికీ మనకు pension పెన్షన్కు అప్లికేషన్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ పెన్షన్లన్నింటినీ అప్లికేషన్లు ప్రాసెస్ చేసి జనవరి నెలలో మనకు జన్మభూమి సభలు ఏర్పాటు చేసి జన్మభూమి గ్రామ సభల్లో లబ్ధిదారులను అయితే ప్రకటించడం జరుగుతుందన్నమాట. ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మనకు ఆ సచివాలయాల్లో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు pension పొందడానికి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంచింది. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ని రద్దు చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ వల్ల చాలామంది పెన్షన్లు అయితే పొందలేకపోయారు గతంలో. ఇప్పుడు మనకు ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ని రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పెన్షన్లు పొందడానికి మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. ఈ పెన్షన్లు పొందడానికి మనకు ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, అలాగే మనకు వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. అంతేకాకుండా ఒక్కొక్క పెన్షన్కి ఒక్కొక్క వ్యాలిడ్ డాక్యుమెంట్ అయితే డిఫరెంట్ డాక్యుమెంట్ అయితే అవసరం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేస్తున్నట్టయితే మీరు మీ ఆధార్ అప్డేట్ హిస్టరీని సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు వయసు మార్చుకోనట్టుగా కన్ఫర్మేషన్ కోసం మీ ఆధార్ అప్డేట్ హిస్టరీని మీరు సమర్పించాల్సి ఉంటుందండి. అంతేకాకుండా మీరు వితంతు pension కోసం అప్లై చేస్తున్నట్టయితే ఈ వితంతు పెన్షన్కి సంబంధించిన మీ ఆయన భర్త, ఆమె పెన్షన్కి అప్లై చేసిన వాళ్ళ భర్త ఎవరైతే ఉంటారో ఆయన డెత్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ విధంగా మీరు ఏ ఏ పెన్షన్కి మీరు అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్ని అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మన కొత్త పెన్షన్లు వచ్చేసి డిసెంబర్ నెలలో మొదటి వారం నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ మీరు సిద్ధం చేసుకొని డిసెంబర్ నెల మొదటి వారంలో సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేసుకున్నట్టయితే జనవరిలో కంతా మీకు pension అయితే మంజూరు చేయడం జరుగుతుంది. జనవరిలో పెన్షన్కి మీరు ఒకవేళ మీరు ఏ కారణం చేతైనా మీరు పెన్షన్కి అప్లై చేసుకోలేకపోతే మళ్ళీ ఆరు నెలల తర్వాతే మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ డిసెంబర్ నెలలోనే మీరు pension కోసం అప్లై చేయండి. ఇదండి మీ పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మనకు విడో పెన్షన్లకు సంబంధించి వృద్ధ వృద్ధాప్య pension తీసుకుంటున్న భర్త చనిపోతే ఆయన ఆయన భార్యకు వచ్చే నెల నుంచే వెంటనే ఒక నెల నుంచే pension అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఈ పెన్షన్లకు ఎప్పటికైనా ఎప్పుడైనా అప్లికేషన్ తీసుకొని వెంటనే అప్ ఆవిడకి మంజూరు చేయడం జరుగుతుందన్నమాట pension. అంతేకాకుండా ఈ కొత్త పెన్షన్లు డిసెంబర్ నెలలో తీసుకోవడం జరుగుతుంది అప్లికేషన్లు. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ విధానాన్ని కూడా రద్దు చేస్తుంది మన ప్రభుత్వం. ఇదండి మనకు పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అంతేకాకుండా మీరు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. Thank you very much.